Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెల మూడవ తారీఖున రావులపాలెంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొనే ప్రజాగళం ఎన్నికల ప్రచార సభను విజయవంతం చేసేందుకు సమీకరణ కోసం తెలుగుదేశం, జనసేన, భాజపా పార్టీల ఉమ్మడి సమావేశాన్ని కొత్తపేటలోని బండారు బులిసత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి bandaru satyananda rao గారు ఏర్పాటు చేశారు.
కప్పెట్టేస్తారనే పరిస్థితులు ఈనాడు రాష్ట్రంలో, నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఒక మైండ్ గేమ్, అంత మాయ. మీడియాని అడ్డం పెట్టుకుని ప్రచారాలు, గోబెల్స్ ప్రచారం, వైసీపీ మీడియా ఉంది, పేటీఎం బ్యాచ్, దుర్మార్గమైన దుష్ప్రచారం, మీడియా మాధ్యమాన్ని, సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని ఈ సాక్షి పేపర్లు, సాక్షి ఛానల్ వన్ సైడ్ నందిని పంది, పందిని నంది అన్నట్టుగా నమ్మించడానికి, ప్రజలను ఏమార్చడానికి, ఎదటివారి మీద అసత్య దుర్మార్గ ప్రచారాలు చేయడానికి ఈనాడు అనేక అనేక కుట్రలు, కుతంత్రాలు, దుష్ప్రచారం, గోబెల్స్ ప్రచారం జరుగుతూ ఉంది. దాన్ని ఖండించ ప్రధానంగా దాన్ని ఖండించాలి. మీరు నిన్న చూశారు పెన్షన్ల గురించి. పెన్షన్ రావు మీకు, మీకు ఇంటికి పట్టుకురారు, వాలంటీర్లు ఉండరు, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మీకు ఈ పథకాలు రావు అని ఎంత దుష్ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలు పాటించకుండా వాలంటీర్లు లేకపోతే ఎలక్షన్ చేయలేమన్నారు మొన్న. మరి వాలంటీర్లు లేకుండా ఎన్నికలు జరగట్లేదా? వాలంటీర్లు పక్కన పెట్టే కదా ఎన్నికలు జరపమంటున్నారు. అంటే వాలంటీర్లు లేకపోతే ఇప్పుడు పెన్షన్లు పంచిపెట్టలేరా? కేవలం మన మీద బురద చల్లడానికి, రాజకీయంగా నష్టం చేయడానికి ఒక విధంగా దుష్ప్రచారం, పెన్షన్ కూడా అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇటువంటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్ వ్యవస్థకి మనం వ్యతిరేకం కాదు. ఇప్పుడు ఏ సిస్టమ్ నడుస్తుంది అదే సిస్టమ్ నడుస్తుంది. పెన్షన్లు మీ ఇంటికే వస్తాయి. ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈనాడు మండల ఆఫీసులో కూడా రిప్రజెంటేషన్ ఇమ్మన్నాం. ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున సిఎస్ చీఫ్ సెక్రటరీ కూడా చంద్రబాబు నాయుడు గారు, మన పెద్దలందరూ కూడా లెటర్ కూడా రాయడం జరిగింది. కానీ ప్రజల్లోకి వెళ్ళకపోతే ప్రజలు నిజమే అనుకుని ఈయన చెప్పే పదే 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 ఒకే మాట, ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం చేసే ప్రచారాన్ని నమ్మే అవకాశం ఉంటుంది. వాటన్ని తిప్పికొట్టాలి. మిమ్మల్ని అందరినీ కోరేది, దయచేసి గ్రామాల్లో మండల పార్టీ అధ్యక్షులు, మండలాల్లో మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, గ్రామాల్లో గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు. మూడు పార్టీలకి ఏ కార్యక్రమం ఏదైనా మీ ఇన్ఛార్జీలు మేము ఇన్ఛార్జీలుగా మేము మీకు కమ్యూనికేట్ చేస్తాం. మండల పార్టీ అధ్యక్షులు గ్రామాల్లో చెప్పుకుంటే, గ్రామ పార్టీ అధ్యక్షులు గ్రామంలో ఉన్న వారందరికీ చెప్పుకుంటే, ఆ మండల పార్టీ అధ్యక్షులు ఈ మండల పార్టీ అధ్యక్షులు మాట్లాడుకోవటం, ఆ గ్రామ పార్టీ అధ్యక్షులు ఈ గ్రామ పార్టీ అధ్యక్షులు లేదా
చేస్తున్నాం. మన చుట్టుపక్కల మన కానీ మన కూడా ముందు ఓటేసి వేస్తున్నారు. వాటితో గెలవలేకపోతున్నాగా, వాటితో గెలవలేకపోతున్నాం కదా. మన ఓటు మనం ఏం చేసుకుంటే మనం గెలిచే పరిస్థితులు లేక.
అలాగే జనసేన పార్టీకి సంబంధించిన పెద్దలు శ్రీనివాస్ గారికి, మరి మన tdp నియోజకవర్గ పరిశీలకులు గారికి, అలాగే మన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి గారైన హరీష్ మాధవ్ గారికి, వేదిక మీద ఉన్న వివిధ స్థాయిల్లో ఉన్న నాయకులు యావత్ మందికి, ఇక్కడికి దయచేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరూ కూడా అనుభవజ్ఞులు, అనేక విషయాలు చెప్పడం జరిగింది. అయితే నేను రేపటి కార్యక్రమం వరకు పరిమితం అవుతాను. మీకు అందరికీ కూడా తెలుసు, ఐదు సంవత్సరాల పాటు రాజకీయం చేయటం ఒక ఎత్తు అయితే, ఈ ఆఖరి నెల నలభై ఐదు రోజులు ఎన్నికల ముందు ఏదైతే సమయం ఉందో, ఇప్పుడు ఏ విధంగా రాజకీయ పార్టీగా మనం నడుచుకుంటాం, క్రియాశీలక కార్యకర్తలుగా నాయకులుగా ఏ విధంగా మనం నడుచుకుంటాం అనేది చాలా ప్రాధాన్యత కూడుకున్న అంశం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ చూస్తే కొంత మన పని సులువైంది. ఏ విధంగా అంటే, అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి
కేవీ సత్యనారాయణ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అనేక తప్పులు చేయటం వల్ల ఈరోజు ప్రజలందరూ కూడా దూరం చేసుకునే పరిస్థితికి వాళ్ళు రావడం జరిగింది. కాబట్టి మన కూటమి ఏదైతే ఉందో, Telugu Desam party, Janasena party, B J P party, ఈ మూడు పార్టీలకు సంబంధించి ఒక అనుకూలమైన వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. అయితే ఏ ఉద్దేశంతోనైతే ఈ ముగ్గురు నాయకులు కూడా ఒక నిర్ణయం తీసుకొని కూటమిగా ఏర్పరచుకోవటానికి నిర్ణయం తీసుకున్నారో, కేవలం వాళ్ళ ముగ్గురు ఒక ఆలోచన చేసి ముందుకెళ్తే అది చాలే పరిస్థితి కాదు. మనం క్షేత్రస్థాయిలోని వారు ఏదైతే ఒక మంచి ఆలోచన చేసి మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అనేక త్యాగాలు చేసి ఈ కూటమి రావాలి, వైసీపీకి వ్యతిరేకమైన ఓటు చీలకూడదు, ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వానికి స్వస్తి చెప్పాలనే ఒక మంచి ఆలోచన పవన్ కళ్యాణ్ గారు చేశారో అది సఫలీకృతం అవ్వాలంటే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు.